Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఒక దేశం నాశనం అవడానికి శత్రువుల బలం కంటే ఆ దేశపు రాజు చేసే పాపమే ప్రధాన కారణమవుతుంది. యూదా రాజ్య చరిత్రలో అత్యంత దుర్మార్గుడైన రాజుగా పేరుగాంచిన వ్యక్తి యెహొయాకీము. దేవుని వాక్యాన్ని ఎదిరించి, ప్రవక్తలను హింసించి, చివరకు దయనీయమైన స్థితిలో మరణించిన ఈ రాజు కథ మనకు ఒక పెద్ద హెచ్చరిక. ఈరోజు వీడియోలో యెహొయాకీము జీవితం మరియు అతని పతనం గురించి తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళదాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నైనా తండ్రి, ప్రతి దినంలాగే ఈ దినం కూడా తండ్రి నీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యెహొయాకీము అసలు పేరు ఎల్యాకీము. ఇతను ఏసియారాజు కుమారుడు. ఐగుప్తు రాజైన నెకో యెహోయాహాజును పదవి నుంచి తొలగించి అతని సహోదరుడైన ఎల్యాకీమును రాజుగా నియమించి అతనికి యెహోయాకీము అని పేరు పెట్టాడు. కేవలం ఇరవై ఐదేళ్ల వయసులో ఇతను యూదాకు రాజు అయ్యాడు. యెహోయాకీము తన తండ్రి యోషీయా వలె భక్తిపరుడు కాదు. ఇతను విగ్రహారాధనను ప్రోత్సహించాడు. పేదలను అణిచివేసి అన్యాయంగా రక్తాన్ని చిందించాడు. తన విలాసాల కోసం ప్రజలపై భారీ పన్నులు వేసి పెద్ద పెద్ద రాజభవనాలు నిర్మించుకున్నాడు. ఇతని పాపాలను చూసి దేవుడు కోపగించి యిర్మీయా ప్రవక్త ద్వారా హెచ్చరికలు పంపాడు. యిర్మీయా ప్రవక్త దేవుని మాటలను ఒక గ్రంథపు చుట్టపై రాయించి రాజుకు వినిపించమని పంపాడు. ఆ గ్రంథాన్ని విన్న రాజు పశ్చాత్తాపపడాల్సింది పోయి కోపంతో ఆ చుట్టను కత్తితో ముక్కలుగా కోసి చలిమంటలు వేసి తగులబెట్టాడు. ఇది యెహోయాకీము జీవితంలో అత్యంత భయంకరమైన ఘట్టం. దేవుని వాక్యాన్ని అవమానించిన ఈ చర్య అతని నాశనానికి నాంది పలికింది. దేవుని హెచ్చరికలను పెడచెవి పెట్టిన యెహోయాకీముపై బబులోను రాజైన నెబుకద్నెజరు దండెత్తి వచ్చాడు. మొదట మూడు ఏళ్లు బబులోనుకు లోబడిన యెహోయాకీం తర్వాత తిరుగుబాటు చేశాడు. దీనివల్ల బబులోను సైన్యాలు యూదాను ముట్టడించాయి. ఆ సమయంలోనే యూదాలోని బుద్ధిమంతులైన యువకులను అనగా దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలను బందీలుగా బబులోనుకు తీసుకువెళ్లారు. యెహోయాకీము మరణం గురించి ప్రవక్తలు ముందే హెచ్చరించారు. యిర్మీయా ప్రవక్త చెప్పినట్టుగా అతని శవం పట్టణపు గుమ్మాల బయట పారవేయబడింది. ఒక గాడిదను పూడ్చిపెట్టినట్టుగా ఎటువంటి గౌరవం లేకుండా అతనికి అంత్యక్రియలు జరిగాయి. పదకొండేళ్ల పాలన తర్వాత అప్రతిష్టతో అతని కథ ముగిసింది. విన్నారు కదండి, ఇది యెహోయాకీము యొక్క జీవితం గురించినటువంటి మాటలు. ఇప్పుడు యెహోయాకీము జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. దేవుడి వాక్యాన్ని తృణీకరించేవారు ఎవరైనా సరే పతనమవ్వక తప్పదు. వాక్యము దేవుడే ఉన్నాడని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం సెలవిస్తుంది.
యెహోయాకీము ఆ గ్రంథపు చుట్టను కత్తితో కోసినప్పుడు అతను కేవలం కాగితాన్ని కోయలేదు, తనను సృష్టించిన దేవుని అధికారాన్ని, ఆయన మాటను తృణీకరించాడు. మనం దేవుని వాక్యాన్ని చులకనగా చూసినప్పుడు లేదా మనకు నచ్చినట్లుగా మార్చుకున్నప్పుడు మనం దేవుని సార్వభౌమాధికారాన్ని ధిక్కరిస్తున్నట్లే. ఎవరైతే దేవుని మాటను తృణీకరిస్తారో వారిని దేవుడు కూడా తృణీకరిస్తాడు. ఇలా దేవుని మాటను తృణీకరించి దేవుని చేత తృణీకరింపబడిన వారు మరికొందరు బైబిల్లో ఉన్నారు. వారిలో సౌలురాజు ఒకడు. సౌలురాజుకు దేవుడు ఒక స్పష్టమైన ఆజ్ఞ ఇచ్చాడు, అమాలేకులను సంపూర్ణంగా నాశనం చేయమని. కానీ సౌలు తన సొంత తెలివితేటలు ఉపయోగించి దేవుని మాటను పాక్షికంగానే పాటించాడు. దేవుని వాక్యానికి సగం లోబడటం అంటే పూర్తిగా అవిధేయత చూపడమే. సమూయేలు ప్రవక్త సౌలుతో అన్నమాట, నువ్వు యెహోవా మాటను త్రోసివేసేతివి గనుక నువ్వు రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను త్రోసివేసి ఉన్నాడు అని సమూయేలు మొదటి గ్రంథం పదిహేనవ ఇరవై మూడవ వచనంలో ఉంటుంది మాట. మనం కూడా మనకు నచ్చిన వాక్యాలను తీసుకొని కష్టమైన వాక్యాలను వదిలేస్తే దేవుని కృపకు దూరమవుతాం. మరొక వ్యక్తి ఉంటున్నాడు, అతని పేరు బబులోను రాజైన బెల్షస్సరు. దేవుని మందిర ఉపకరణాలను విందులో వాడుతూ దేవుని అవమానించాడు. అప్పుడు గోడ మీద ఒక రాత కనిపించింది, అదే మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్. దాని అర్థం చెప్పబడినప్పటికీ అతను వెంటనే పశ్చాత్తాపపడలేదు. దేవుడిచ్చే హెచ్చరిక రాతలు మన జీవితాల్లో ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి, వాక్యం ద్వారానో ప్రసంగాల ద్వారానో. వాటిని కేవలం ఆశ్చర్యార్థకంగా చూసి వదిలేస్తే ఆ రాత్రికి రాత్రే పతనం సంభవించవచ్చు. అదే రాత్రి బెల్షస్సరు చంపబడ్డాడు కూడా. అతని రాజ్యం పతనమైనట్టు దానియేలు ఐదో గ్రంథం ముప్పై వచనంలో మనం చూడగలం. మరొకరుంటున్నారు, వారే ఐగుప్తుండి బయలుదేరిన లక్షలాది మంది ఇశ్రాయేలు ప్రజలు. కేవలం ఇద్దరు తప్ప మిగిలిన వారందరూ అరణ్యంలోనే మరణించారు. ఎందుకు? వారు దేవుని వాగ్దానాలను నమ్మలేదు, వాటిని తృణీకరించారు. దేవుని వాగ్దానాలను తృణీకరించడం అంటే దేవుని నమ్మకత్వాన్ని అవమానించడమే. అవిశ్వాసం మనల్ని వాగ్దాన దేశానికి, ఆశీర్వాదాలకు దూరం చేస్తుంది. యెహోయాకీము తండ్రి యోషీయా దేవుని వాక్యాన్ని విన్నప్పుడు తన బట్టలు చింపుకొని పశ్చాత్తాపంతో ఏడ్చాడు. కానీ యెహోయాకీము ఆ వాక్యాన్ని విన్నప్పుడు భయపడలేదు, బట్టలు చింపుకోలేదని యిర్మీయా గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం అంటుంది. వాక్యాన్ని తృణీకరించే వారిలో మొదటి లక్షణం కఠిన హృదయం. పాపం చేస్తున్న మన భయం పోతుంది, పశ్చాత్తాపపడే అవకాశం ఉన్నా దాన్ని కాలదన్నుతారు. మనసాక్షి చచ్చిపోయినప్పుడు మనిషి పతనం ఆరంభమవుతుంది. దేవుని వాక్యం ఒక అద్దం లాంటిది. ఆ అద్దాన్ని పగలగొడితే మనలోని లోపాలు కనపడవు, కానీ ఆ లోపాలు అలాగే ఉండి మనల్ని నాశనం చేస్తాయి. దేవుడు ఒక మనిషిని హెచ్చరిస్తున్నాడంటే అది ఆయన చూపిస్తున్న కృపకు నిదర్శనం. యెహోయాకీముకు యిర్మీయా ద్వారా దేవుడు మార్చుకునే అవకాశం ఇచ్చాడు. కానీ ఆ వాక్యాన్ని మంటల్లో వేయడం ద్వారా తనకు తనే రక్షణ తలుపులు మూసుకున్నాడు. దేవుని వాక్యం మనల్ని సరిదిద్దే శస్త్రచికిత్స లాంటిది. రోగి డాక్టర్ని ఎదిరిస్తే ప్రాణాలకి ప్రమాదం. అలాగే వాక్యాన్ని నిరాకరించే వ్యక్తి దేవుని రక్షణ కవచం నుండి బయటకు వస్తాడు. అప్పుడు సాతానుకు, లోకపు శక్తులకు ఆ వ్యక్తి సులభమైన లక్ష్యంగా మారిపోతాడు. యెహోయాకీము ఆ చుట్టను తగలబెట్టినప్పుడు దేవుని హెచ్చరికను అంతం చేశానని గర్వపడి ఉండవచ్చు. కానీ దేవుడు యిర్మీయాతో మరొక చుట్ట రాయించాడు. అందులో యెహోయాకీము పతనం గురించి మరిన్ని కఠినమైన మాటలు చేర్చబడ్డాయి. సత్యాన్ని దాచవచ్చు లేదా అణిచివేయచ్చు, కానీ నాశనం చేయలేము. లోకంలో పాపం చేసేవారు వాక్యాన్ని ఎదిరించి తాత్కాలికంగా సుఖంగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ దేవుని తీర్పు తప్పనిసరిగా ఉంటుంది. బైబిల్ అంటుంది, దేవుడు వెక్కరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటే కోయినని గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో పౌలు అంటాడు. యెహోయాకీము చేసిన ఈ తృణీకారం అతనితోనే ఆగిపోలేదు. అతని కుమారుడైన యెహోయాకీను కేవలం మూడు నెలలు మాత్రమే పాలించే చెరలోకి వెళ్ళిపోయాడు. అతని తిరుగుబాటు వల్ల మొత్తం యూదా దేశం బబులోనుకు దాసోహమైంది. ఒక నాయకుడు లేదా కుటుంబ యజమాని దేవుని వాక్యాన్ని తృణీకరిస్తే ఆ ప్రభావం వారి పిల్లల మీద, వారి ఆధీనంలో ఉన్న వారి మీద పడుతుంది. ఆత్మీయ పతనం అనేది వ్యక్తిగతమే కాదు, అది ఒక వ్యవస్థనే నాశనం చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కూడా ఒకవేళ దేవుని వాక్యాన్ని తృణీకరించే స్థితిలో ఉన్నావేమో, ఆ లక్షణాలు నీలో కనపడట్లేదు అనుకుంటున్నామో, ఒక్కసారి ఈ మాటలను పరిశీలించు. దేవుని వాక్యాన్ని తృణీకరించే వారిలో కనిపించే లక్షణం ఏంటి తెలుసా? మొదట వాక్యాన్ని వినడం మానేస్తారు వాళ్ళు, లేదా విన్నదాని గురించి ఆలోచించరు, అంటే వాక్యాన్ని అశ్రద్ధ పెడతారు. ఇక రెండవది, వాక్యాన్ని ఎగతాళి చేస్తారు వారు. యెహోయాకీములాగా అది తమకు వర్తించదని భావిస్తారు. వర్తించదు, ఇది నాకు సంబంధించింది కాదనుకునే వారు కూడా ఈ కోవకు చెందినటువంటి వారే. మరొకరు దేవుని వాక్యానికి బదులుగా లోకపు సలహాలు, మాంత్రికులు లేదా సొంత ఆలోచనలపై ఆధారపడతారు. వీరు కూడా ఒక చెందిన వారే. మరొకరు దేవుని ఆత్మ వారిండి వెళ్ళిపోయినప్పుడు వారు ఆత్మీయంగా ఒంటరి వారు అయిపోతారు. ఎన్నిసార్లు గద్దించినా ఒకవేళ ఈ మాట వినకపోతే మాత్రం ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు మరీ తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగునని సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం సెలవిస్తా ఉంది. అంతేకాదు, దేవుని వాక్యం మన పాదములకు దీపము, మన త్రోవకు వెలుగు. ఆ వెలుగును ఆర్పేయాలని చూసిన యెహోయాకీము చీకటిలో కలిసిపోయాడు. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచునని యెషయా గ్రంథం నలభై అధ్యాయం ఎనిమిదో వచనం అంటుంది. కాబట్టి వాక్యం మనల్ని గద్దించినప్పుడు కోపగించుకోకుండా మనల్ని మనం తగ్గించుకొని లోబడితేనే ఆత్మీయ ఎదుగుదల మరియు భద్రత ఉంటుంది. విన్నారు కదండి ఈ యొక్క మొదటి ఆత్మీయ పాఠం. ఈ మాటను వింటూ ఉన్నప్పుడు మన హృదయాల్లో మండుచున్నట్లు అనిపిస్తుంది కదా. ఎందుకంటే వాక్యాన్ని నేను కూడా తృణీకరిస్తున్నాము అని అన్నటువంటి ఆలోచన కలుగుతుంది కదా. ఒకవేళ ఇలాంటి ఆలోచన నీ హృదయంలో కదులుతున్నట్లయితే ఇప్పుడే మోకాలొంగి ప్రభువు సన్నిధిలో, ప్రభువా నిజమేనైనా నేను నీ వాక్యాన్ని తృణీకరిస్తున్నాను, నీ వాక్యం పట్ల అశ్రద్ధ పెడుతున్నాను అన్న సంగతి అర్థమవుతుందయ్యా. దయతో నన్ను మన్నించు నాయనా, యెహోయాకీములాగా నా బ్రతుకు కాకుండున్నట్లు నన్ను కాపాడు అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ యొక్క పరిస్థితి నుంచి, నీకున్న ప్రతి అడ్డంకులు ఆటంకాల నుంచి తప్పించడానికి సిద్ధంగా ఉన్నాడు.
రండి, నాతో పాటు కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు యెహోయాకీము జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడేందుకు వందనాలయ్యా. ప్రభువా, నీ వాక్యాన్ని తృణీకరించడం ఎంత భయంకరమైనదో మేము గ్రహించాం. యెహోయాకీము వలె మా హృదయాలను కఠినం చేసుకోకుండా నీ మాట విన్నప్పుడు భయభక్తులతో లోబడే మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, కృప చూపించండి నాయనా. తండ్రి, మా ముందు ప్రభా తండ్రి సౌలు జీవితాన్ని, బెల్షస్సరు జీవితాన్ని, ఇశ్రాయేల్ ప్రజల జీవితాన్ని పెట్టి అయ్యా వారిని మాట విననందుకు ఎలా నాశనమైపోయారో మీరు చెప్పారు. మేము ఆ రీతిగా ప్రభా తండ్రి అవ్వకుండాన్నట్లు మాకు హెచ్చరిక చేస్తుంటున్నారు. ఆ హెచ్చరిక మమ్మల్ని ప్రేమతో ఇస్తున్నందుక నీ వాక్యానికి లోబడి అయ్యా నీ వాక్యాన్ని తృణీకరించే వారం కాకుండా నీ వాక్యాన్ని గైకొనే వారిగా మేము ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షకుడిని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.